ప్రజల శాంతి భద్రతలను కాపాడడమే కాకుండా ప్రజల ఆరోగ్యం కోసం వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు డిఎస్పీ రామానుజం చేతుల మీదుగా చలివేంద్రాన్ని ప్రారంభించారు. ప్రజల శాంతి భద్రతలను కాపాడడమే కాకుండా వారి సంక్షేమం మరియు ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా పోలీసుల పాత్ర మరింత విస్తరించింది. ఈ నేపథ్యంలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద చలివేంద్రాన్ని ప్రారంభించిన డిఎస్పీ రామానుజం ఈ చలివేంద్రం ప్రజల ప్రయాణాన్ని సౌకర్యవంతంగా, ఆరోగ్యకరంగా చేయడమే కాక వారి సంక్షేమానికి ఒక మలుపు చూపించే విధంగా ఉందని తెలిపారు. వేసవిలో ప్రజలు ఎక్కువగా ఎండలో కష్టపడుతూ ఉంటారు. వారు ప్రయాణం చేస్తూ నీటి కొరత వల్ల దాహంతో ఇబ్బంది పడతారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని డిఎస్పీ రామానుజం ఈ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ చలివేంద్రం మండల కేంద్రానికి వచ్చే ప్రజలు ఎండలో ఎక్కువ సమయం గడుపుతున్న సమయంలో వారికి సౌకర్యవంతమైన నీరును అందించేందుకు మరియు దాహాన్ని తీర్చేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఉదయం నుండి సాయంత్రం వరకు వివిధ గ్రామాల నుండి సిర్పూర్ మండల కేంద్రానికి వచ్చే ప్రజలు ఎండలో ప్రయాణం చేస్తూ ఈ చలివేంద్రం వద్ద నిలిచి తమ దాహాన్ని తీర్చుకొని తిరిగి ప్రయాణాన్ని కొనసాగిస్తారని పేర్కొన్నారు. డిఎస్పీ రామానుజం ఈ చలివేంద్రాన్ని ప్రారంభించినప్పుడు ప్రజల సంక్షేమం, ఆరోగ్యం మరియు సౌకర్యాలను కాపాడటంలో పోలీసుల పాత్ర మరింత విస్తరించిందని పేర్కొన్నారు. పోలీసులు కేవలం శాంతి భద్రతలను కాపాడటమే కాకుండా ప్రజల ఆరోగ్యం, సంక్షేమం మరియు వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నారని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ చలివేంద్రం ప్రజలకు ఎండలో ప్రాణాంతకమైన కష్టాలు తప్పించి ఆరోగ్యంగా ప్రయాణించేందుకు అనువైన పరిస్థితులు కల్పించి, పైగా సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోకుండా సురక్షితంగా తమ ప్రయాణాన్ని కొనసాగించగలుగుతారని పేర్కొన్నారు. ఈ చలివేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో కౌటాల సిఐ ముత్యం రమేష్, సిర్పూర్ ఎస్ఐ కమలాకర్ మాట్లాడుతూ పోలీసులు ప్రజల కోసం ఎప్పుడూ విధులు నిర్వహిస్తారు. ఈ చలివేంద్రం ఏర్పాటు ద్వారా ప్రజలు తమ ఆరోగ్యంతో పాటు ప్రయాణాన్ని సులభంగా చేసుకునేందుకు వీలు ఉంటుందని తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.